పండకైతే ఏదో చెప్పింది, ఏదో మాట్లాడింది బాయ్.
తెల్లు గురించి చిన్నక్క గురించి ఏదేదో చెప్పిందంట. వాళ్ళు ఆమె ముందే instagram పోయిందని బాధలో ఉంది, మళ్ళీ ఇప్పుడు బాధపడుకుంటా ఏడి పోయినరు ఏడున్నారో అర్థం కావట్లే.
బాయ్ ఆమెకు కూడా బాధ ఉంటుంది కదా, అది నిజమా అబద్ధం మనకు కూడా తెలియదు.
ఏం బాధ
బాధపడింది కాబట్టి ఆమె కూడా మాట్లాడింది.
బాయ్? ఇప్పుడు పండగ ఎందుకు చెప్తుంది? అది నిజమేమో చెప్పిందేమో, మనకు కూడా తెలియదు కదా, మాకు కూడా క్లారిటీ లేదు.
అది తెలియదు. ఈడేమో కార్ అయిపోయింది, అన్నేమో గెలుతున్నాడు దాన్ని. ఇప్పుడు అక్కడ కనిపించిన చూసినావు నువ్వు?
చిన్నక్క బబీ కదా, బబీ కూడా కూర్చుంది ఆడనే.
పోదామని చెప్దాం అన్న. సో గైస్ అన్న అయితే రిపేరింగ్.
మీ మరదలు అంటే నాకు మరదలు అన్న, అందుకు రెస్పెక్ట్ ఇస్తా నేను.
ఓ నువ్వు కటింగ్ చేసుకున్నాను, స్మార్ట్ గానే పడుతున్నావా?
లేదన్నా.
చెప్పు నువ్వు వడాపి.
ఏ నాకు అసలు ఇలాగే రాబుద్ది. మా ఫ్యామిలీ మొత్తం పెత్తనం చేయడానికి మేము ఆఫీస్కి వచ్చినామా అన్నట్టు పండు మాట్లాడుతుంది. మా నగర్ కోసం మీకేమైతుంది, నువ్వు ఏమైనా లీడర్ లెక్క పెత్తనం ఎందుకు చేస్తున్నావు అన్న టైప్ ఆఫ్ మాట్లాడింది పండు. పండు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది.
మీకు బ్రేకప్ ఎట్లయింది వాళ్ళ క్లారిటీ ఫస్ట్.
క్లారిటీ ఇవ్వు వాళ్ళకి. వాళ్ళందరూ నా గురించి అయింది అనుకుంటున్నారు.
బ్రేకప్ ఎట్లయింది, ఎందుకు అయింది?
కానీ ఇది ఊపిరి తీసుకుంటుంది.
నాకు ఏడైనా ఒకటే కలర్ ఉంటుంది, అది కిందనైనా కానీ మీదనైనా కానీ ఒకటే కలర్. నాకు ఏడైనా ఒకటే కలర్ ఉంటుంది, అది కిందనైనా కానీ మీదనైనా కానీ ఒకటే కలర్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీకు చిన్ను తప్ప ఏ అమ్మాయి సెట్ కదా అన్నవా లేదా?
ఎప్పుడన్నా.
Hey guys, welcome back to our channel Mr Ajay official.
Back to our channel official.
పండగైతే ఏదో చెప్పింది, ఏదో మాట్లాడింది bye.
Tellu గురించి చిన్నక్క గురించి ఏదేదో చెప్పిందంట. వాళ్ళు ఆమె ముందే instagram పోయిందని బాధలో ఉంది, మళ్ళీ ఇప్పుడు బాధపడుకుంటా ఏడి పోయినరు ఏడున్నారో అర్థం కావట్లే.
బాయ్ ఆమెకు కూడా బాధ ఉంటుంది కదా, అది నిజమా అబద్ధం మనకు కూడా తెలియదు.
ఏం బాధ
బాధపడింది కాబట్టి ఆమె కూడా మాట్లాడింది.
బాయ్? ఇప్పుడు పండగ ఎందుకు చెప్తుంది? అది నిజమేమో చెప్పిందేమో, మనకు కూడా తెలియదు కదా, మాకు కూడా క్లారిటీ లేదు.
అది తెలియదు. ఈడేమో కార్ అయిపోయింది, అన్నేమో గెలుతున్నాడు దాన్ని. ఇప్పుడు అక్కడ కనిపించిన చూసినావు నువ్వు?
చిన్నక్క బబీ కదా, బబీ కూడా కూర్చుంది ఆడనే.
పోదామని చెప్దాం అన్న.
చెప్దాం పా, ఇంకేం చేస్తావు? ఆడ కూర్చోడం ఏమో అవసరం వాళ్ళకి ఈ టైంలో.
నువ్వు గొడవైందని ఏం చెప్పకు అన్న, వాళ్ళు బాధపడుతున్నారు ఇట్లా పండగకి ఏమో అన్నదంట అని ఇట్లా చెప్దాం అంతే. అన్న సో గైస్ అన్న అయితే రిపేరింగ్.
బాధ వస్తుందిరా.
అంత హీట్లుంది గిలకనా. ఆడ చూసినావా అన్న చిన్న అక్కలు ఉండే అన్న, ఆడ చిన్న అక్కలు ఉండే చూసినావా నువ్వు?
అవాజ్ ఏంచి రావట్లేదు అన్న, విజయవాడ నుంచి వస్తుంది.
అడుగురా
అన్న నేనేం చెప్తున్నా బాగా, ఆడ చిన్న అక్కలు కూర్చున్నారు చూసినావా?
ఏనా నాకు తెలియదు. ఏడో బాయ్.
ఆడ కూర్చున్నారు అన్న చిన్నక్క భవి అందరూ అందరే కూర్చున్నారు.
ప్రామిస్ అన్న, చిన్న అక్క బాబాయ్ అక్క కూర్చున్నారు.
ఏదో అదే నిన్న పండగ అయిపోయిందంట వీడియోలో
ఏందిరా చెప్పు,
గురించి.
పండగ ఏమో చెప్పిందని చెప్పి వాళ్ళు బాధపడు, అదే నా
ఏం చెప్పింది పండగ?
అదే మీరు
గురించి ఏమో ఇంకా మాట్లాడుకుంటున్నారు అది ఇది అని చెప్పి.
ఇద్దరు విడిపోవడం ఆమె వల్లనే అంట, ఏదేదో అంట.
ఇప్పుడు ఏడు కూసుర్రు వాళ్ళు?
ఆడ కూర్చున్నారు అక్కడ పార్క్ సైడ్.
నువ్వు చూడలే, ఆడ కూర్చున్నా నీకు చెప్దామంటే నేను వద్దంటాడు. ఇద్దరే మళ్ళా, మరి పక్కకి ఎవరైనా ఇద్దరే కూర్చున్నారు.
చూడలే. ఎందుకు కూసురు?
ఆమె అకౌంట్ కూడా పోయింది, పండక్కేమో అట్లా మాట్లాడుతుంది.
ఎక్కడ పోతే వస్తాయి అబ్బే, అదేమో నువ్వు ఎక్కడ పోయి వచ్చిందారా?
వాళ్ళకి చేసుకోవడం రాదన్న.
ఆమె
మరి చేయొచ్చు కదరా, మనలేరా?
దానికి బాధపడడం లేమా, ఏదో పండగ అయిపోయిందంట, మీ ఇద్దరు విడిపోవడానికి కారణం ఆ టిల్లువాడు చిన్నక్క అంట, అట్లా అనుకుని బాధపడ.
ఆమె వెనకాలేమో మాట్లాడుకుంటున్నారంట పండక్కేమో.
బాబోయ్ ఏంట్రా మొడ్డ, మేము బ్రేకప్ అయింది చిన్ను వల్ల అంటది. ఆ చిల్లుగాడు ఏమంటాడు, మా పండగ ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అంటాడు. నేను ఫోన్లో అదే మాట్లాడుతున్నాడు, పండగ ఎందుకు అట్లా మాట్లాడుతున్నాను, నాకు బాధ అవుతుంది. అరే ఏం బాధలరా మీకు? ఇక్కడ కూర్చో, అది పడదేంటి ఇట్లా ఇదో కారా
కొత్త కారు అన్న నీకు
గరిపోని కారు.
చూడు గోసి గాంధీ
ఎవరిది?
ఇప్పుడు ఏంది అలా పంచాయతీ ఏది?
పోయి మాట్లాడన్నా పాపం, వాళ్ళు అన్నం కూడా చక్కగా తింటలేము.
ఎవరా ఒరే మీరు మరీ జోకులు తింటారా?
ఆమెనా నిజంగానా?
ఏమో చెప్పలేం బాయ్, వాళ్ళు బాధపడ్డానికి కూర్చున్నారు, లేదంటే పార్క్ సైడ్ కూర్చున్నారు, వాళ్ళ లవర్లను కలవడానికి కూర్చున్నారు, ఎవరికేం తెలుసు.
నువ్వు ఉండగా అటెందుకు పోతావు?
చిన్నుకు లవర్ ఉన్నాడా రా?
ఉండే ఉంటాడన్న ఈ కాలంలో ఎవరికి లేరన్న, భవికి కూడా ఉండే ఉంటాడు, అది కూడా చెప్పుకోదు.
భవిక్ అంటే టిల్లు ఉన్నాడు,
బావి
దానికి 5 మంది 6 మంది కావాలా.
తేజగాడు ఉన్నాడు, లడ్డుగాడు ఉన్నాడు.
లడ్డు లేదన్న, లడ్డు
టైం
ఎందుకు లడ్డు లడ్డు లడ్డు
లడ్డు లడ్డు సమయం
ఎంత అరే కాదురా, నా మరదలతో ఎంతమంది మాట్లాడతారా నాకు అర్థం కాదు.
అదే. అందుకే అన్న నేను రెస్పెక్ట్ ఇస్తాను నీ మరదలు నేను.
అరే మీకు రెస్పెక్ట్ రారా నా మరదలన్నా కూడా?
మీ మరదలు అంటే నాకు మరదలు అన్న, అందుకు రెస్పెక్ట్ ఇస్తాను నేను.
అన్నా నువ్వు ఒక వీడియో చూపిస్తానా?
ఏంది తప్పుగా?
నీ మరదలు అంటే నా మరదలు కదా, అందుకు రెస్పెక్ట్ ఇస్తా.
అవునా, సరే సరే
అందుకే కొడతాడా నా చంపల పైన.
లే లే ఒక మాట్లాడదాం, ఒక వీడియోలో మాట్లాడదాం మనం, వీడియోలో మాట్లాడదాం మనం.
అవును
అన్ని పాయింట్లను ఒకటేసారి రేజ్ అవుతాయి కదరా నాకు నా మైండ్లో. అప్పుడు ఏమవుతుంది
అప్పుడు నాకు పడతాయి.
ఏందిరా పెద్ద ట్రాక్ వస్తుంది. ఇప్పుడు చిన్నుతో నేను ఏం మాట్లాడాలో చెప్పు, నేను అదే మాట్లాడతారా.
ఏమైంది, ఎందుకు ఇక్కడ కూర్చున్నారు ఆఫీస్ వదిలేసి, ఎందుకు బాధపడుతున్నావు ఒక మాట అడుగు.
ఫస్ట్ అక్కడ కూర్చున్నందుకు సీరియస్ అయిపో అన్న.
మాకు కూర్చున్నా కూడా కూర్చునే స్వేచ్ఛ కూడా లేదా అంటది.
ఎవరు చెప్పొచ్చిండ్రు అది ఇదని. ఏడన్నా విల్లా ఏడుంది, వాళ్ళు ఏడికొచ్చి కూర్చుంటారు.
అయ్యయ్యో మొత్తం.
అమ్మాయిలే మళ్ళీ ఇద్దరు.
అన్న రీల్స్కి అయితే ఎవరినో కొని పిలుస్తుండే తీయడానికి.
అరే ఈరోజు రచ్చ రచ్చనేరా. అరే ఈరోజు నన్ను ఆపదురా. అరే అరే టిల్లుగాని కొడతారా?
అస్సలు కొట్టేసి అన్నాను
ఆడుందా ఆడ?
ఏ వాడిని ఎందుకు కొడతారా, మంచోడు రమ్మ అంటే ఎందుకురా మీకు అంత కక్ష చెప్పొచ్చారా మనోడే అని.
అంటే నీ మరదల మీద చేసే అన్న, అది నాకైనా మరదలే ఇద్దరు.
అది పక్కన పెట్టరా, ఆడు మనోడే పాప, నేను ఫ్లోలో కొడతా అంటే మీరు ఎందుకు కొడతా అని అనొచ్చు కదా, కొట్టరా అంటారు ఏందిరా?
నేను అట్లా అన్నాను, నువ్వు ఏం చేస్తే నేను అది చేస్తా,
నేనేం చేస్తా పక్కా 100%.
నేను అదే చేస్తా. 100%
సరేరా చలో, నేను చేసి నువ్వు చేయకపోయినావు అనుకో.
చేస్తా అన్న పద.
నువ్వేమేమో ఇరికించుకుంటున్నావు లడనా, ఇష్టం. నువ్వు ఏమేమో రెస్పెక్ట్ ఇస్తా అన్నావు, మళ్ళీ చేసి చేస్తా అంటున్నావు. నీ పైకి ఏదో పెంట వస్తుంది నాకు.
అద్దో దేవతలు ఇద్దరు ఆడ.
ఏడా
అద్దో
చూడన్నాడు.
ఇంకో హీరో ఏడి లేడుగా, వస్తాడు వస్తాడు.
లేదు, భవి పంపించింటది వాళ్ళ ఎవరిని, కొత్త ఎవరిని.
లేదు లేదు లేదు, వాడు వచ్చేపోయి నీకు దేనికో తమాషా ఉంటుంది.
అగో ఆడున్నాడు నాగో, అటు సైడ్ ఉన్నాడు చూడు, కనిపించినట్టు ఇల్లు.
ఆరా పోయి మాట్లాడా కనబడుతుందిరా.
వాళ్ళు చూడు ఎంత బాగా కూర్చున్నారో. బా
ఓ నువ్వు కటింగ్ చేసుకున్నాను స్మార్ట్ కనబడుతున్నావా?
లేదన్నా లేదన్నా,
చెలియా నిన్నే ఓయ్ ఇడు కొమ్మలు తెంపుతుండు ఇద్దరు. చెలియా నిన్నే
వాళ్ళని మేపుతున్నాడన్నా, వాళ్ళు గొర్రెలు కదా.
ప్రమోషన్ రాలేదని బాధపడతాను మరి ఏమో వాళ్ళు.
ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ వచ్చింది, 10,000 ఇస్తారండి చెప్తావా?
చేస్తుందన్నా.
ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ 10,000.
అన్నా బాధలు ఉన్నప్పుడు జర బాధలు ఉండని అన్న, నవ్వుపియకు.
నవ్వుపియక
బాధలు కూడా సగ పెట్టుకున్నారు అన్న మీరు.
ఏం బాధ?
కాదురా, నిన్న ఫోన్ చేసి ఏమేమో మాట్లాడుతున్నావు.
బాధ ఏం బాధ
మళ్ళీ ఏందన్న ఎవరు పడతారన్న మాటలు ఎవరు పడతారు చెప్పన్నా?
ఏ ఏమేం చిన్ను what happen చెప్పు.
తప్పు లేనిది ఏమో మాట్లాడితే ఊరింటారు చెప్పన్నా.
చెప్పు చిన్ను what happen.
చెప్పు చిన్నక్క.
ఏం నేను ముంగళ కూర్చోబెట్టుకుంటున్నావు, భయం లేదా?
వాడు కూర్చుంటాడు, నేనే.
చూడు నన్ను అంత రెస్పెక్ట్ ఇస్తుంది,
అడు కూర్చుంటే కూర్చోబెట్టి కూడా నువ్వు కూర్చోడు. చెప్పు చిన్ను what happen.
ఏ నాకు అసలు ఇలాగే రబ్బు తెత్తలేదు.
ఎందుకు రా బుద్ధి అయితే లేదు.
విల్లాకి రాబోదు మురికుంట్లో దూకు. సరే ప్రమోషన్ ఏది మాట్లాడాలి ఇప్పుడు, ఫోన్ వచ్చింది ఇప్పుడే.
నా అకౌంట్ పోయిందని ఊరికే నాకు గుర్తు చేస్తున్నావా?
అయ్యా మర్చిపోయినా, సారీ గాయ్స్, దయచేసి చిన్న కొత్త అకౌంట్ ఫాలో అవ్వండి, అకౌంట్ పోయిందంట. Sorry sorry Chinnu, Chinnu sorry sorry.
account పేరు చెప్పు.
ఎక్కడ పేరు చెప్పు?
లడ్డు అఫీషియల్ 46
ఇచ్చి వచ్చి ఎన్నో 09
It's 09 by 010 వస్తుంది నెక్స్ట్. ఓకేనా? కమన్ గాయ్స్, గో సబ్స్క్రైబ్.
కాదు. ఇప్పుడు ఎందుకు వచ్చేది చెప్పండి.
నీకోసమే.
మా పని పాట లేదు. ఒక అమ్మాయి కొత్త అమ్మాయి వచ్చిందంట, అమ్మ మొత్తం ఏ ముషిమహాల్ అనమాట.
నిన్న వచ్చిందన్న ఒక అమ్మాయి షార్ట్ వేసుకొని లోపలికి పోయింది.
ఎవర్రా ఏం వస్తుంది ఎట్లా ఎంత
షార్ట్
ఇద్దరు ఇద్దరు ఇద్దరు
ఎంత ఎంత ఇంత ఇంతనా చెప్పురా.
ఇంతే
ఇద్దరు
ఇద్దరా అమ్మాయిని ఎందుకు వస్తున్నాయి?
ఇద్దరు.
నేను కాదు, ఆయన చెప్పి నాకు, ఆయన చెప్పిండు,
నేను ఏదో ఊరికి అయిపోయినా, నువ్వు ఇద్దరు ఇద్దరు అంటాను.
అమ్మాయిల జోలికి వస్తున్నా. అదే మీ అక్కుండి, మీ అక్క అట్లా ఏమిరా మీ
ఆయన చెప్పిండు.
నేను చూడలే, ఆయన చెప్పిండు.
ఏంటి నేను బాధపడుతున్నా అని చెప్పి వీడిని తెచ్చుకుంటే అక్క భవిని తెచ్చుకుందాం అక్క ప్రపోజ్ చేస్తుండే అప్పటి నుంచి నా ముంగటి
వాడు
బా
దాన్ని.
కూర్చోపే.
అన్నా మీ మరదలు నేను గెలుకుతానా అన్న, ఒక మాట చెప్పు
తెలియలేదా?
అబ్బో
అన్నా.
సరే ఏమైంది నువ్వు? What happen?
నువ్వు mega, మేము మీకు బాగా.
Why
నీ వల్లనే మొత్తం ఈమె బాధలు.
వీడు మురుగులో ముంచాడు రే కాసేపు.
కాదు, నేనేమన్నా పెత్తనం చేయనీకి వచ్చినా మీ దగ్గరికి? నేను
What is your పెద్దనా? I'm from border.
I don't know.
యో
మా ఫ్యామిలీ మొత్తం పెత్తనం చేయడానికి మీ ఆఫీస్కి వచ్చినామా అన్నట్టు పండు మాట్లాడుతుందా? బ్యాడ్ కామెంట్స్ చూస్తున్నావు అసలుకి?
ఏమన్నా బ్యాడ్ కామెంట్స్ ఏమైనా వచ్చినాయి?
చిన్న టీంలోకి వెళ్ళి దెంగేసేయమని చెప్పు.
చాలా వచ్చినాయి అన్న, చెప్పలేని కామెంట్స్ అవి. ఎంత బాధ
నువ్వు
అరే
తెలుసా,
ఆగురా, మాట్లాడుతుందిగా.
ఇగో వాళ్ళు
ఆ గుండెని ఇట్లా పిసికి ఇట్లా రక్తం ఇట్లా కారుతున్నట్టుంది.
అన్నా అది నిజమే కదన్నా, ఏదో చెప్పింది టీంలోంచి దెంగేమన్నా నిజమే కదా?
ఏందిరా ఏం చెప్పింది?
సరే,
అంటే వాళ్ళు కామెంట్లో చెప్పిండ్రన్నా.
అది నిజమేనా? నువ్వు చూసావా పక్కా?
నిజమే, అది నేను చూసిన.
సరే నెక్స్ట్ విండింగ్ ఏమన్నాడు
నాకు కాదు గాయస్, నాకు తెలీదు.
చెప్పు. దానికి భయపడతావా?
భయపడడం కాదు, తను
సి మన వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ అప్పుడు తిడతారు, కొడతారు, పడతారు, ఇవన్నీ ఉంటాయి.
నాకు ఎన్నిసార్లు కొట్లే, నేను పోయినా నువ్వన్నా వాళ్ళు.
కొట్లే ఎవరు కొట్టిర్రా? నేను మరి వాళ్ళు కొట్టిరా? వాళ్ళు తిడతారు కామెంట్లలో. నువ్వు దానికి అట్లా ఏమన్నా పండి అవు పండు ఏమన్నా చెప్పు.
కాదన్నా, క్లారిటీ లేకుండా మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు మాకు క్లారిటీ కావాలి, మాకు క్లారిటీ కావాలి.
ఏం క్లారిటీ?
పండు నాకు ఫోన్ చేసి అడిగింది అసలుకి అజ్జు మా నగర్ కోసం మీకేమైతుంది, నువ్వు ఏమైనా లీడర్ లెక్క పెత్తనం ఎందుకు చేస్తున్నావు అన్న టైప్ ఆఫ్ మాట్లాడింది పండు. పండు వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది.
నేను వీడియో చూస్తున్నా పండు, ఎందుకంటే పండు వీడియో చూస్తున్నప్పుడల్లా నాకు బాధ అవుతుంది.
మరి మీరు చేసింది కూడా తప్పే కదా. ఒకప్పుడు నువ్వు మీ ఇద్దరు లవర్స్ అది ఇది అని ఉన్నారు కదా, ఆమెకు కూడా కొంచెం డైరెక్ట్ చెప్పింది.
అరే నువ్వు లవ్వర్స్ అని మేము ఎప్పుడు నీకు చెప్పాలి, పండుగ ఎప్పుడైనా ఏడిపిద్దామని చెప్పి మేము చెప్తాం. ఫస్ట్ ఇంటర్లోనే చెప్పుకుంటాం మేము.
మేము జస్ట్ ఫ్రెండ్స్ విత్
అది మాకు తెలుసు, మీరేముంటారు మాకేం తెలుసు.
ఇగో ఒకవేళ బ్రేకప్ అయ్యేది ఉంటే 3 years back బ్రేకప్ అవ్వాలి, అర్థమవుతుందా?
చూడు, ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ అంటున్నారు.
కానీ నువ్వు అప్పుడు లేవుగా.
ఇంకా ఫ్రెండ్స్ అన్న విత్ అన్న తర్వాత ఆగలే.
నువ్వు అనలే ఇప్పుడు మరి.
Friends with very very goodness goodness
goodness
నువ్వు ఇట్లా జస్ట్ అంటున్నావు మాటలు, వాళ్ళు నిజం అనుకుని నన్ను కామెంట్స్లలో వేస్తుర్రు.
నువ్వు ఇట్లా ఇట్లా అంటే వాళ్ళు అట్లా ఇట్లా నమ్ముతున్నారు అన్న.
friends bye
వాళ్ళకు క్లారిటీ, మీరిద్దరు ఫ్రెండ్స్ అని చెప్పి.
ఆగురా,
గాయస్. ఇది క్లారిటీ 200%. చిన్ను చూడకే బాగుంటుంది, నేను గలీజ్గా ఉంటా నాకు తెలుసు. ఎంత చిన్ను వెనకాల చాలా మంది అమ్మాయిలు పడతారు. లెస్బియనా నువ్వు? సారీ, అబ్బాయిలు పడుతుంటారు. అంత మాత్రాన అట్లా ఏముండవు. Chinnu is very good friend. So అంతే గాయస్. సో మీరు మేము చిన్ను చాలా చాలా రీల్స్ చేసినాం, రొమాంటిక్ రీల్స్.
నువ్వు వీళ్ళకి క్లారిటీ చెప్పే ఫస్ట్ ఆఫ్ ఆల్
అవన్నీ ఫ్రెండ్షిప్ వరకే చేసినాం మేము. అవన్నీ మీరు మైండ్లో తీసుకోవద్దు ప్లీజ్. మీరు అందరూ నాకు తెలుసు దాని మీద చూస్తున్నారని, మమ్మల్ని కూడా చూడండి కాసేపు, ఓకేనా? యా
నా మధ్య ఎందుకు చూస్తున్నారు
కాదు, నువ్వు ఫస్ట్ వాళ్ళ క్లారిటీ కాదు, పండు క్లారిటీ కదా ఫస్ట్.
ఏమని ఇవ్వాలి?
జస్ట్ మొత్తం ఫ్రెండ్స్ అని చెప్పి క్లారిటీ.
ఫ్రెండ్స్ అని?
ఒకళ్ళు మీతో రిలేషన్షిప్ లోకి వస్తా అంటే మేము ఎవరైనా మిమ్మల్ని ఆపుతున్నామా మీ ఇద్దరిని?
అయ్యో అరే యో పండుకి నేను ఇప్పటికీ ఎన్నిసార్లు చెప్పినా తెలుసా? మస్తు సార్లు చెప్పినా. నేను Chinnu good friends, just friends, not benefits or something else, okay?
అక్క నువ్వు అడగాల్సింది అడుగుతలేవు, అన్ని వేస్ట్ అడుగుతున్నావు.
ఏందిరా
మీకు బ్రేకప్ ఎట్లయింది వాళ్ళ క్లారిటీ ఫస్ట్.
క్లారిటీ ఇవ్వు వాళ్ళకి. వాళ్ళందరూ అందరూ నా గురించి అయింది
బ్రేకప్ ఎట్లయింది, ఎందుకు అయింది?
అంటున్నారు.
అక్క వల్ల అయిందని అనుకుంటుర్రు, మీరిద్దరు లవర్స్ చేసుకుంటారు అని అంటుర్రు.
నా బ్రేకప్ గురించి చెప్పాలంటే
నువ్వు పిచ్చి నవ్వకే, సీరియస్ మ్యాటర్ నడుస్తే.
నువ్వు చెప్పిన మాట వినని నవ్వే వస్తుంది నాకు.
ఇంద్రా, నా బ్రేకప్ గురించి చెప్పాలంటే అదొక యథార్థ గాథ.
చెప్పన్నా
నేను ఎంతో ఆనందంగా ఉంటూ కుశలంగా నవ్వుతూ బాగానే ఉన్న రోజులు అవన్నీ.
స్టార్ట్ చేశారు మళ్ళీ.
బీజేం అలా
ఇవన్నీ స్టోరీ వద్దు.
అప్పుడు ఒక అమ్మాయి, ఏ మూతిదానా నీ అక్క, మీ అక్కని పిలవాల్సిందే.
మరి ఉన్నది చెప్పాలంటే నువ్వు స్టోరీ చెప్తున్నావు.
మీ అక్కని ఎందుకు పిలుస్తలేవు నువ్వు? మీ అక్కకి లైన్ ఎత్తానా?
వద్దు, నేను వచ్చాను చాలు.
నీ మూతి వంకర పోతే దాని మూతి అడిపోతుంది.
మా అక్క అయినా రాదు.
అది ఏమన్నా తెలుసా మొన్న?
ఏమన్నా
చెప్పాలా? అమ్మతోటి చెప్పాలా? నిజం చెప్పు బావా, పండుకి నీకు బ్రేకప్ చిన్ను వాళ్ళని అడిగింది.
నువ్వేమన్నా
పిచ్చి తెంగిందా?
ఆయన ఏమంటాడు, ఈమెకు తెలీదా?
ఏం లేదు.
మేమే చెప్పలేదా?
ఈమెకు చెప్పు ఫస్ట్.
ఏ అస్సలు ఇలా డైలాగ్ చెప్పలేదే
ఇవన్నీ పత్తి టాకింగ్లే.
పండక్కైనా ఎందుకు చెప్తుంది?
నువ్వు అలా అన్నకు యాక్టింగ్.
ఫస్ట్ టీం మెంబర్ చెప్తేనే చెప్తుంది
యో
చిన్నక్క నువ్వు నన్ను నమ్ముతావా అజ్జు
పండక్కైనా.
అన్న ఫస్ట్ కామెంట్స్ ఆపమనన్నా.
నమ్ముతావా?
200% గాయస్, ఇది క్లారిటీ ఇస్తున్నా. చిన్ను వల్ల నాకు పండుకి ఏం బ్రేకప్ కాలేదు, చిన్ను వల్ల మాకేం కాలేదు. ఏమైనా అయిందా?
నువ్వు ఇట్లా లేని పని అన్నీ చెప్తే వాళ్ళు నిజం
నాకు కూడా ఇదే చెప్తాడు.
అట్లా కాదే
అది కాదు,
అనుకుంటారు.
అబ్బా, క్లారిటీ
మొత్తం మొత్తం క్లారిటీ. చిన్ను వల్ల మా ఇద్దరు బ్రేకప్ కాలేదు, చిన్ను మేము లవర్స్ కాదని చెప్పు.
కాలేదు.
వాళ్ళు ఏమనుకుంటారు కాదని చెప్పు.
చిన్ను మేము లవర్సా? అంత గొప్ప అదృష్టం చిన్నుకుందా? నాకుందా? చెప్పు చెప్పు.
ఇగో గైస్, మీరు రాఖీ కట్టమని చెప్పిన నేను 100% ఇతనికి రాఖీ కట్టనీకి నేను రెడీగా ఉన్నా. నాకు అజయ్కి ఎలాంటి సంబంధం లేదు, జస్ట్ ఫ్రెండ్స్.
నాకు 200% కూడా నాకు కూడా నమ్మకం ఉంది, తాళి కట్టమంటే కట్టి తింటా. ఓకేనా?
ఇగో నువ్వు ఇట్లాంటి చెప్తేనే వాళ్ళు నన్ను కామెంట్ దెంగుతున్నారు, నీకేం అర్థమైతలేదు.
వాళ్ళు లవ్ అనుకుంటారు, నిన్నేమంటలేరు.
అరే ఒక నిమిషం, ఒక నిమిషం.
నిన్ను నువ్వు హీరోవి.
ఇప్పుడు వెయిట్, ఇట్లా పుడింగి. This girl my మరదలు, you come here, మూతి వంకర. Yeah yeah, this girl she says rakhi means no bonding there, మరదలు మరదలు.
You just shut up. మర్దలు
Here also friendship bonding there. Why all rakhi బీకి phone
You don't why telling తాళి కట్టుతా
rakhi saying no, that's తాళి.
is not నమ్మేడింగ్.
ఇప్పుడు రాఖీ చెప్పడం ఎంత ఎంత ఆగే నీ అక్క మీ అక్క వాడుతుంది.
బట్లర్ ఇంగ్లీష్ మాట్లాడకండి.
ఇగో ఇను, రాఖీ కట్టడం ఎంత డేంజరో తాళి కట్టడం కూడా అంతే డేంజర్. మరి ఆ మాట అన్నద్దని చెప్పు, నీ కూడా ఆ మాట అన్నా.
సరే క్లారిటీ మళ్ళా
సరే మనం ఫ్రెండ్స్ కాబట్టి నేను రాఖీ కట్టా అని అన్నా కూడా నేను బెనిఫిట్స్ అన్న రాఖీ అన్నా
అగో మళ్ళీ బెనిఫిట్ అంటారు ఫ్రెండ్స్. రాఖీ ఎందుకు కడతావు?
వాళ్ళకి నీకు నాకు ఇట్లా ఆ క్లారిటీ ఇచ్చేసే నాకు కూడా సంబంధం ఉండదు కదా.
క్లారిటీ అలాగే గాయస్, ఇది క్లారిటీ ఇస్తున్నా.
నోరు మూసుకుంది.
ఓ పని చేయి, 3 మునుగులు మునిగిరా, క్లారిటీ ఇస్తా.
మంచి వినండి.
అల్లనా
అట్లా కొట్టుకోవద్దు, దీన్ని పట్టుకోవా. కానీ ఇది ఊపిరి తీసుకుంటుంది.
నువ్వు ఇంకొకసారి మా అక్క ఐడి మా చెల్లి ఐడి
పొంగ పొంగ
ఒక పీవీసీ పైప్ తీసుకొని మూతి వంకర పెట్టుకొని మూతి పెట్టుకో.
అని వస్తావు చూడు.
అజ్జు బావా ఈత కొడుతున్నా
నువ్వు కలర్ చూసావా? నీ కలర్ ఎంత ఉంది, నా కలర్ ఎంత ఉంది, మళ్ళీ నన్ను అంటున్నావు.
నేను. చిల్లర బట్టే గాని, చిల్లర నా బట్ట గాని.
నువ్వు బయటికి పోతే దౌడమొఖాలు వస్తాయి, ఆయన బయటికి పోతే 100 మంది
ఏం లేదు,
సార్
నీ
వస్తారు అమ్మాయిలు.
ఒక
కలర్ గురించి మాట్లాడుతుంది అజ్జు.
నేను మంచిగానే ఉన్నా.
ఇది కలర్ కాదు, కాకపోతే నీ ఇంట్లో పోయినా నన్ను చూస్తారు, గుర్తుపడతారు, అజ్జు బావా అంటారు నన్ను.
అన్నకి ఏడైనా ఒకటే కలర్ ఉంటుంది, కిందనైనా మీదనైనా.
అబ్బో ఏమన్నారు? ఇంకొకసారి చెల్లి మా అక్క ఐడి చెల్లి ఐడి అని అడుగు, అప్పుడు చెప్తా.
చెప్పన్న
మీ అక్క ఐడి చెల్లెడు నేనెందుకు అడుగుతా చెప్పక మాట? పుల్లారు కలుపు నీకు అడుగుతా.
సరేదా?
ఇచ్చి ఒక్క ఐడియాని ఇచ్చి నీ మూతి వంకరానా?
భవ్వే
ఇయ్యను, నువ్వు ఇలా చేసావు కాబట్టి ఇయ్య.
వద్దు, చిన్ను బాధపడుతుంది, నాకు బాధ అవుతుంది, వీడు ఇంకా బాధపడుతుంది, గుద్దలం చేస్తున్నాడు అవి.
అన్న ఆవు, ఒక మాట చెప్పని, కొంచెం ఒక మాట చెప్తా.
యా చెప్పు.
నీ కలర్ గురించి మాట్లాడింది. అన్నకి ఏడైనా ఒకటే కలర్ ఉంటుంది, అది కిందనైనా కానీ మీదనైనా కానీ ఒకటే కలర్. అన్నకి ఏడైనా ఒకటే కలర్ ఉంటుంది, అది కిందనైనా కానీ మీదనైనా కానీ ఒకటే కలర్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అది ఎప్పుడు చూసినావురా నువ్వు?
చెప్పన్నా, చెప్తున్నా అన్న చూడు.
అన్న కలరు నీ నెత్తి మీద ఉంటది, నీ కలర్ అన్న పాదం కింద ఉంటది.
అరే మీరు ఏదో చేస్తుర్రా వీళ్ళు బా
ఎప్పుడు చూసినా చెప్తా. ఏ అది కాదు, మొన్న నువ్వు రూమ్ లా తీసుకొచ్చినావు అప్పుడు చూసినా.
మొన్ అవునరా వీళ్ళకి ఏయ్!
మొన్న రూమ్ లోకి శ్వేత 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 తీసుకొచ్చినావు ఆ రోజు పొక్కలకి చూసిన.
శ్వేత ఎవర్రా
కావాలంటే నెక్స్ట్ వీడియోలో నీకు పొక్క చూపిస్తా అన్న డోర్ది చూసిన,
కాదు, శ్వేత ఏంది? శ్వేత ఎవరు?
శ్వేత ఎవరు?
కలర్ చూసిన. నాది
ఏం
ఏం కలర్?
ఎప్పుడు చూసినావు రా అన్నవా?
చూసినావు?
అప్పుడు చూసిన.
ఏం చూసినావు అంతే
అప్పుడు ఏం చూసినావు?
Colour,
అత్తమ్మకు చెప్తా ఆగు Ajju.
ఏం colour? A wait, what that guy saying, I will
skin colour,
అంటే అంతా చూసినావు అటు.
explain.
Who is Shweta?
skin colour.
Shweta is angel man, she came from Bengaluru, you know.
అది ఏది తెలుసా, ఆ సోఫా still బాగుంది.
Sorry ray A I'm good boy. Okay, so guys ఇది క్లారిటీ ఇస్తున్నా. ఇప్పుడు పండు క్లారిటీ అలా పబ్లిక్ క్లారిటీ?
పండుకి పబ్లిక్ ఏమన్నా తిట్టుకొని లైట్ తీసేసుకుంటాను నేను, కానీ పండు ఫస్ట్ క్లారిటీ.
పబ్లిక్ కి లైట్ తీసుకోకూడదు, వాళ్ళకే చెప్పాలా.
పబ్లిక్ కి నేను పట్టించుకోను.
పండగ మళ్ళైనా మాట్లాడుకోవచ్చు.
ఎందుకు ఏ పెట్టేటోళ్ళు ఎన్నైనా పెడతారు, గుడ్ పెట్టేటోళ్ళు గుడ్ పెడతారు, బ్యాడ్ పెట్టేటోళ్ళు అవసరం లేదు. ఫస్ట్ పండుగ చెప్పు.
సరే పండగ కంటే క్లారిటీ.
పండు నాతోని 3 years నుంచి ఉంటుంది, ఏం అర్థం చేసుకుందో నాకు ఏం తెలీదు.
యో క్లారిటీ ఇస్తున్నా గాయస్, పండుకి నాకు బ్రేకప్ చిన్ను వల్ల అస్సలు కాదు, 200%
చిన్న వల్లనే అయింది. కాలే కాలే.
అసలు చిన్ను వల్ల కాలే, మాకు మిస్అండర్స్టాండింగ్స్ అయ్యి బ్రేకప్ అయిపోయింది.
అదే ఏ మిస్అండర్స్టాండింగ్?
బట్ పండు ఎందుకు అట్లా బాధపడుతుందో పండుగే తెలుసు, అర్థమవుతుందా? దీనికి ఎందుకు అంత బాధ అవుతుందో నాకు కూడా తెలియదు.
నేనేం నిన్ను వెళ్ళొద్దు అని చెప్పినా, ఈ టైంలో వద్దు అని జస్ట్ చెప్పిన అంతే కదా. పండు నేను వెళ్ళొద్దు అని నేను ఇద్దరం ఆపినామంటే నిన్ను
నేను కూడా అదే చెప్పిన, అంత రాత్రి అవసరమా అన్న అని చెప్పిన. నేను రమ్మంటే టిల్లు చిన్ను ఆపేసిర్రు కాపేసిర్రు అంటుంది.
అదేరా
నువ్వు ఇలా చేసావు కాబట్టి పండు అలా చెప్పింది.
ఇట్లా ఓవరాక్టింగ్ ఎందుకు?
ఓవర్ యాక్షన్ చేసావు కాబట్టి.
ఎవరు నేను ఎవరు యాక్టింగ్ చేసిన
నీ కాదు అతనికి చెప్పిన టిల్లుకి.
అంటే ఎవరు యాక్టింగ్ చేయొద్దా అన్న? అన్న నువ్వు ఉన్నావని చెప్పి చేసిన, చేయొద్దా చెప్పు చేయన్న.
మళ్ళీ దెంగుతారు, మళ్ళీ ఏడుస్తారు నాకు ఫోన్ చేసి అవసరం ఆ పుగ్గాని.
జస్ట్ నువ్వు క్లారిటీ ఇచ్చినావు,
నువ్వు ఉన్నావని ధైర్యం అన్నా, నీ
ఇప్పుడు ఇది
నువ్వు జస్ట్
గుండె.
ఆ రోజు
కట్ చేసి మళ్ళీ అక్క
క్లారిటీ ఇచ్చినావు.
నువ్వేమన్నావే,
వేసుకుంటావు మళ్ళా.
ఏమన్నా ఏమన్నా
ఏమన్నావు నువ్వు గుర్తుందా మాట? నీకు చిన్ను తప్ప ఏ అమ్మాయి సెట్ కదా అన్నావా లేదా?
ఎప్పుడన్నా ఈ మాట నిజంగా అమ్మ తోడు నేను అనలే.
అబద్ధాలే. చే చేరా కొద్దిగా మొడ్డ నేను రాను అంతే.